Hi friends, welcome back to our channel. ఈ వీడియో ఏంటంటే మా పిల్లల కోసం టేబుల్స్ అయితే తీసుకొచ్చిండు వాళ్ళ డాడీ. ఈ టేబుల్స్ని నేను ఎప్పటి నుంచో తీసుకోవాలి అనుకుంటున్నా, చాలా రోజుల నుంచి తీసుకోవాలి అని అనుకుంటున్నా, కానీ కుదరట్లేదు. మీషోలో కూడా చూసినా కానీ తీసుకోలేదు. సడన్గా వాళ్ళ డాడీ చెప్పని కూడా చెప్పలేదు వాళ్ళకి తెస్తానని, సడన్గా తీసుకొచ్చిండు. అదే రోజు మెడలు నొస్తున్నాయి అనేసి ఏడుస్తుంది మా పెద్ద పాప. మమ్మీ టేబుల్స్ తీసుకో మమ్మీ అని అంటే సరే తీసుకుంటా అనేసి చెప్తున్నా. అప్పుడు వాళ్ళ డాడీ అయితే టేబుల్స్ తీసుకొని వచ్చిండు. కానీ వాళ్ళు మాత్రం చాలా సంతోషంగా ఫీల్ అయ్యారు. సడన్గా చెప్పకుండా తీసుకురావడంతో చాలా షాక్ అయ్యారు వాళ్ళు. టేబుల్స్ అయితే ఇలా ఉన్నాయి, బాగున్నాయి టేబుల్స్ అయితే. ఇది ఒక టేబుల్ ఫోర్ హండ్రెడ్ పడింది రేటు. మా యశు మాత్రం టేబుల్ తెచ్చినప్పటి నుంచి అస్సలు వీటిని అయితే వదిలిపెట్టట్లేడు. వాళ్ళ అక్కల్ని రాసుకొని ఇస్తలేడు, చాలా ఏడుస్తున్నాడు ఆ టేబుల్ కావాలని. వాళ్ళ అక్కలు మాత్రం అస్సలు ఇస్తలేరు. చాలా ఆరట పడిపోతున్నాడు టేబుల్ కోసం. చూడండి ఎలా చేస్తున్నాడు ఆ టేబుల్ని చూసి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.